హలో హాయ్ అండి, welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు సంకష్టహర చతుర్దశి కదండి. ఆ వినాయకుడిని మరి ఒక్కసారి విఘ్నాలు పోవాలని మనసారా దండం పెట్టుకుందాము. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఏమీ చేసుకోలేదండి. పిల్లలకి అస్సలు ఒంట్లో బాగాలేదు, ఏమీ టిఫిన్ తింటలేదు. మేము కూడా ఇంకా మా ఇవాళ చేసుకోలేదు. యాపిల్స్ తెచ్చారు. ఈ పిల్లలు ఇలా రకరకాలుగా కట్ చేసుకుంటూ ఆడుకుంటూ ఒక్కో ముక్క ఇదన్నా తింటారని యాపిల్స్ ఇచ్చేసాము ఇవాళ. ఇంకా ఈరోజు వంట అయితే వేడిగా రైసు, గోరుచిక్కుడుకాయ కూరండి. కొన్ని ప్రాంతాల్లో గోకరకాయ అంటారు. ఇంకా ఈ మధ్య యూట్యూబ్లో రకరకాల పేర్లు వస్తున్నాయి. మేమైతే గోరుచిక్కుడుకాయ అంటాము. ఇది రసము, పెరుగు, ఇంకా పిల్లలకి యాపిల్స్. ఇంతేనండి ఈ రోజుకు వంట అయితేను. ఇంకా గో గోరుచిక్కుడుకాయ కూర ప్రిపరేషన్ చూద్దాం రండి. ఇంకా ఇలా ఉల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఒక్క ఎండుమిరపకాయ ముక్క, కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం. గో గోరుచిక్కుడుకాయలు ఇలా చిన్న ముక్కలు కోసుకుని ఫ్రెష్గా అయితే పర్వాలేదు. కొంచెం నిలవైనవి మాయి టూ వీక్స్ అయిపోయినాయి. అందు గురించి ఒక్కసారి ఉడకబెట్టి వార్చాను. ఇంకా కొంచెం నీళ్లు పోసి ఎగిరిన తరువాత పాలు పోస్తాము. ఇంకా కళాయిలో అయితే కనుక ముందుగా ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ వేగాక, కరివేపాకు వేగాక, ఇంకా పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గిన తరువాత ఈ చిన్న ఎల్లుల్లిపాయ వేసి అది మగ్గించిన తరువాత ఇంకా ముందుగా చూపించిన గోరుచిక్కుడుకాయ ముక్కలు కూడా వేసి బాగా మగ్గాక ముందు చూపించిన నీళ్లు కొంచెం పోసి ఇంకా దింపుతున్నప్పుడు ఈ పాలు పోయాలి. ముందుగా పాలు పోస్తే విరిగిపోతాయి, ముక్క ముక్కల కింద అయిపోతాయి పాలు. అందుకని దించే ముందులోనే పోసుకోవాలి. ఇలా పాలు పోసిన ఉడికిన కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ప ఈ గోరుచిక్కుడు కూర మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఫైబర్ ఉండడం వలన పీచు పదార్థం కదా, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంకా ఈరోజు ఈరోజు సంకష్టహర చతుర్థి గురించి తెలుసుకుందాము. పౌర్ణమికి తరువాత వచ్చే బహుళ చవితి నాడు ప్రారంభించాలి. ఉదయాన్నే ఉపవాసం ఉండి సాయంత్రం స ఆరు గంటల తర్వాత ఈ పూజ చేయవలెను. ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు సేవించి చేసుకొనవచ్చును. ఈ వ్రతాన్ని రెండు విధాలుగా చేస్తారు. అష్టోత్తరం చదివి గరికను గరికను సమర్పించి ఉండ్రాళ్ళు, బెల్లం నైవేద్యం పెట్టి సంకట గణేష స్తోత్రము కథ చదువుకుని పూజ ముగించవచ్చు. ఇంకొక విధానము తెల్లటి వస్త్రముపై మూడు గుప్పెళ్ళు బియ్యం పోసి రెండు ఒక్కలు, రెండు ఖర్జూరాలు, చిల్లర డబ్బులు వేసి ఉదయాన్నే దేవునికి నమస్కరించి సాయం మనసులో ఉన్న కోరికను చెప్పుకుని సాయంత్రం అయిన తర్వాత పూజ కథ అంతా అయిన తర్వాత ఆ బియ్యాన్ని పాయసం కింద వండి దేవునికి సమర్పించి మనం సేవించవచ్చు. ఈ కథకి భక్తి ముఖ్యము. ఈ రోజున ఏమి అనుకున్నా విఘ్నాలు అన్నీ తొలగిపోయి మన పనులన్నీ అవుతాయనే నమ్మకము. స్వస్తి.